రఘుపతి రెడ్డి గారు, మీరు మైక్ ఆన్ చేసుకొని మాట్లాడండి సార్. రఘుపతి రెడ్డి గారు. సింధుజ మేడం.
సార్ కృష్ణగోపాల్ ఉన్నాడు, కృష్ణగోపాల్తో మాట్లాడిస్తాను సార్.
ఏమండి, ఒక నిమిషం.
నా దగ్గరే ఉన్నాడు, నేను అక్కడే ఉన్నాను.
ఓకే ఓకే. ఆయన డివైస్ లో పక్కన ఆయన డివైస్ లో కూడా ఆయన డబుల్ సౌండ్ వస్తా ఉందండి.
మనోడు మొబైల్ లేదు సార్, నా దగ్గరే ఉన్నా, నేను అక్కడికే ఉన్నాను సార్, ఎవరు లేరు సార్.
ఒకసారి సరే మాట్లాడించండి. ఏంటి ప్రాబ్లం వారిది? ఒక్క నిమిషం, మీరు కృష్ణగోపాల్ గారిని ఒక్క రెండు నిమిషాలు ఆపండి. ఆ రఘుపతి రెడ్డి గారు లైన్ లోకి వచ్చారు.
Sir sir good morning sir.
ఒక్క నిమిషం రఘుపతి రెడ్డి గారు, మిమ్మల్ని యాడ్ చేస్తున్నాను.
Sir okay sir.
right, మీరు స్ట్రైట్ గా కెమెరాలు చూసి మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు రఘుపతి రెడ్డి గారు?
సార్ మాది వరంగల్ సార్.
ఇది వరంగల్. ఏ సమస్యతో మీరు ఈ విఆర్ ఫోర్ ని వాడారు, మీరు పొందినటువంటి ఫలితాలని చెప్పగలరు? చెప్పండి సార్.
సార్ మాకు దాదాపు sugar attack ten years sir.
Okay.
Ten years కింద షుగర్ అటాక్ అయింది సార్ నాకు. షుగర్ తోటి దాదాపు మనం హాస్పిటల్కు వెళ్తూ వెళ్తూ డాక్టర్ ఏం చేశాడంటే ఫస్ట్ ఒక వన్ టాబ్లెట్ ఉండే, వన్ నుంచి టూ టాబ్లెట్, టూ నుంచి త్రీ టాబ్లెట్, త్రీ నుంచి ఆల్రెడీ ఇన్సులిన్ స్టార్ట్ అయింది సార్ నాకు.
ఓకే, ఓకే.
ఆ నుంచి వెళ్ళి కంటి కన్ను మీద పడ్డా సార్, ఇది రైట్ సైడ్ కన్ను సార్ నాది.
కనపడుతుంది కన్ను కనపడుతుంది
sir. Right side right side కన్ను మొత్తమే ఆల్రెడీ రెటీనా ఫెయిల్ అయింది సార్ మొత్తం.
కనబడిందండి
సార్. త్రీ టైమ్స్ సర్జరీ చేయించుకున్నా సార్ నేను హైదరాబాద్
కన్నుని.
త్రీ టైమ్స్ సర్జరీ చేయించుకున్నా కూడా ఏం మనకి ఇంప్రూవ్ కాలేదు సార్. ఈ షుగర్ టాబ్లెట్లతోటి ఇన్సులిన్ తోటి ఏం కంట్రోల్ కాలేదు సార్ అసలుకే. ఈ టూ మంత్స్ అంటే ఫార్టీ ఫిఫ్టీ డేస్ అవుతుంది సార్ నేను ఈ విఆర్ ఫోర్ వాడబట్టి.
Very good.
ఈ విఆర్ ఫోర్ వాడిన కంచెలు అంతకుముందు మనకు ఈ లైట్ ఫోకస్, ఈ బయటికి పోతే సూర్యకిరణాలు పడ్డప్పుడు ఈ కంటికి నీరు వచ్చేది సార్ నాకు. ఫోకస్ పడకపోయేది. ఫోకస్ ఇప్పుడు ఈ లైట్ సార్, నేను ట్యూబ్ లైట్ కింద ఉన్నా సార్ ఇప్పుడు.
అవును.
ఈ ట్యూబ్ లైట్ ఫోకస్ పడకపోయేది, సూర్యకిరణాలు పడకపోయేది నాకు బయటికి పోతే
గతంలో.
డ్రైవింగ్ సార్, నా డ్రైవింగ్ ఫీల్డ్ అంటే దాదాపు నాకు కార్ ఉంది సార్, బయటికి పోతే కార్ నడుద్దామంటే కూడా అసలు ఇంప్రూవ్ రాకపోయేది నాకు.
మనకి ఇప్పుడు ఫార్టీ డేస్ కింద యాదారెడ్డి సార్ అని ఫస్ట్ ఆ సార్ వాడారు. ఆ సార్ వాళ్ళ మిస్సెస్ మాకు అక్క అవుతుంది. మా అక్క మా అక్క కూడా డయాబెటీస్ ఉంది. మా అక్క వాడినాక, మా అక్క నుంచి ఇంప్రూవ్ అయినాక నాకు స్టార్ట్ చేసింది సార్.
ఓకే.
ఈ విఆర్ ఫోర్ వాడినాక మనం కొంచెం ఇంప్రూవ్ అయ్యి మనం బయట వెళ్ళే పరిస్థితి కనబడుతుంది సార్ నాకు. అంతకుముందు ఈ షుగర్ టాబ్లెట్లతోటి అసలు కంప్లీట్ ఇంట్లోనే one and half year sick అయినా సార్ మొత్తం.
ఓ
ఆల్రెడీ ఇంట్లోనే పడుకున్న, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇంట్లోనే పడుకొని సిక్ అయి ఉన్నా. ఆ తర్వాత యాదరెడ్డి ఇట్లా వాడుతున్నారా అంటే మా బావగారు అవుతారు కానీ సార్ అనాలి ఇప్పుడు, ఎందుకంటే మీ జూమ్ మీటింగ్ లో సార్ అనాలి.
<laughs> అట్టేం కాదులేండి.
ఆ సార్ చెప్పారు. చెప్పానాక మా అక్క మా అక్క కూడా డయాబెటీస్ ఉండే, మా అక్క కూడా కొంచెం అన్ని ప్రాబ్లమ్స్ ఉంటే మా అక్క మా బావ చెప్తే మా అక్క నాకు చెప్పలే ఫస్ట్. మా అక్క వాడిన తర్వాతనే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇట్లా తీసుకున్నారా వాడినా నాకు కొంచెం ఓకే అయిందంటే నేను దాని తర్వాత మా అక్కయ్య దగ్గర పోయి మా అక్క తరఫున వాడాను సార్. విఆర్ ఫోర్ వాడిన కంచెలే ఇట్లా కొంచెం బయట తిరుగుడు కానీ నా ఇంప్రూవ్మెంట్
షుగర్ లెవెల్ ఎట్లుంది? తగ్గిందా? షుగర్ బాగుందా ఇప్పుడు?
తగ్గింది సార్. అంతకుముందు నాకు టూ ఎయిటీ త్రీ హండ్రెడ్ అట్లా టచ్ అయ్యేది సార్ నాకు అప్పుడు. ఇప్పుడు తిన్నాక వన్ థర్టీ వన్ ట్వంటీ అట్లా ఉంటాను సార్. అంతకుముందు టూ ఎయిటీ. ఒకసారి మనం సర్జరీ పోవాలంటే జనరల్ ఫిజిషియన్ దగ్గర పోతే పదివేల ఖర్చు పెట్టి హాస్పిటల్ పంపించింది సార్. ఒక రోజు నాకు మూడు సార్లు మూడు పదులు ముప్పై వేలు పెట్టి షుగర్ కంట్రోల్ చేసి సర్జరీ కోసమే ఒక ఓన్లీ ఒక రోజు కోసమే పదివేలు ఖర్చు పెట్టుకున్నా.
అయ్యయ్యో.
షుగర్ కంట్రోల్ కానీ జనరల్ ఫిజిషియన్ దగ్గర పోతే కంట్రోల్ చేయడానికి పదివేలు సార్ ఒక రోజు. ఇట్లా మూడు సర్జరీ మూడు పదులు ముప్పై వేలు పెట్టుకొని సర్జరీ చేయించుకున్నా సార్ నేను.
ఇప్పుడు మీ కన్ను కనబడతా ఉందంటారు ఇంతకు ముందు కన్నా?
ఆ ఇప్పుడు ఓకే సార్. ఇప్పుడు లైట్ అన్ని క- కనబడుతుంది సార్. ఇగో రైట్ సైడ్ కాను సార్ నాది.
కనబడతా ఉందండి, కనబడతా ఉంది.
ఆ, అదే సార్. సార్ ఇప్పుడు విఆర్ సార్ విఆర్ ఫోర్ మాత్రం నాకు
ఎస్, అందరూ కూడా గమనించారు. సో మీరు మీ విఆర్ ఫోర్ చెప్పండి, విఆర్ ఫోర్ మీకు ఏమనిపిస్తుంది
సార్ మాకు బాగా అనిపిస్తుంది సార్. ఇంకెవరికైనా ఇంకో పది మందికి చెప్పాలి, ఇంప్రూవ్ కావాలనే షుగర్ కూడా ఇంప్రూవ్ కావాలని చెప్పాలని ఆలోచన ఉన్నది. నేను కూడా అదే ఫీల్డ్ లో చెప్తున్నా అందరికి, ఒక పది మందికి చెప్పి.
చెప్పండి సార్ అందరికీ. ఎందుకంటే మీరు కన్ను పోగొట్టుకొని మీరు నాతో మాట్లాడిన రోజు చెప్పిన బాధ ఎవరు కూడా ఈ విధంగా పోగొట్టుకోకూడదు, షుగర్ వచ్చి నాలాగా ఎవరు బాధపడకూడదని మీరు ఇదన్నారు.
అదే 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 చెప్తున్నా సార్ షుగర్ అదే thank you sir.
తప్పకుండా మంచిది సార్. Sugar తోటి మీలాగా ఎవరు ఇంకొవరు కూడా కన్ను పోగొట్టుకోకూడదు. సో నలుగురికి చెప్పాలి, ఎందుకంటే ఇటువంటి విషయాన్ని మనం నలుగురికి చెప్పినప్పుడు వాళ్ళ జీవితాలు కూడా బాగుంటాయి సార్.
అదే అదే బాగుంటాయి. అదే సార్. అది. అంటే చిన్న వయసు కాబట్టి మన కన్ను మీద పడ్డది, కన్ను మీదకి వెళ్ళి మళ్ళీ కిడ్నీ పోతుంది, కిడ్నీ నుంచి లివర్ పోతుంది సార్. ఇప్పుడు వయసు పెరిగితే నా వయసు ఇప్పుడు ఫార్టీ ఫార్టీ ఎయిట్ సార్.
మీ వయసు ఎంత సార్? నేను అడగలేదు.
ఇప్పుడు
నలభై ఎనిమిది ఏళ్ళు ఉన్నాయి. ఈ కంటి సమస్య వచ్చి ఎన్ని రోజులు అయింది ఇంతకు ముందు మీకు?
కంటి సమస్య టూ ఇయర్స్ అవుతాను సార్.
రెండేళ్ళ నుంచి సఫర్ అవుతున్నారు.
రెండేళ్ళ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ మొత్తం ఇంట్లోనే ఉన్న, బయటికి వెళ్ళాలి అసలుకి.
చూడండి. ఎనీహౌ, సో విన్నారు కదండి, లైవ్ లో ఒక ట్రూ టెస్టిమోనీని మేము మీ ముందుకు తెచ్చాను. షుగర్ వల్ల కన్ను పోగొట్టుకొని అటువంటి కన్నును మళ్ళీ కంటి చూపు మెరుగుపడి ఈ రోజు మన ముందుకు వచ్చారు రఘుపతి రెడ్డి గారు. వారు ఎందుకు ఈ రోజు లైవ్ లోకి వచ్చారంటే పది మంది మనలాగా ఇబ్బంది పడకూడదని మనం పిలిచిన వెంటనే వచ్చి టెస్టిమోనీ చెప్పారు. ఇంతకన్నా లైవ్ సాక్ష్యాలు మనం చెప్పలేం. So thank you so much Raghupathi Reddy sir.
Sir పది.
మీరు.